ఈ వీడియోలో మనం ఎస్ఏ టూ మార్క్స్ని ఏ విధంగా ఎంట్రీ చేయాలో తెలుసుకుందాం.
వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ లైక్ చేసిన తర్వాత పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, వెంటనే ఆల్ మీద పెట్టుకోండి. అప్పుడు నేను ఏ వీడియో చేసినా కానీ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ముందుగా మనం ఎస్ఏ టూ మార్క్స్ని ఎంట్రీ చేయాలంటే students info dot A P dot G O V dot అనే సైట్ ఓపెన్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో డిపార్ట్మెంట్ login మీద క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి దగ్గర మన డైస్ కోడ్, పాస్వర్డ్ దగ్గర మనం ఏదైతే పాస్వర్డ్ సెట్ చేసి ఉంటామో ఆ పాస్వర్డ్, క్యాప్చర్ ఐడి ఎంట్రీ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం సీసీ మార్క్స్ దగ్గర ఎంట్రీ చేయగానే మనకి ఇక్కడ ఎస్ఏ టూ సర్వీస్ అని ఉంటుంది. ఎస్ఏ టూ సర్వీస్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా SA2 marks entry అనేది ఆప్షన్ కనబడుతుంది. సో ఇక్కడ ఎస్ఏ టూ మార్క్స్ దగ్గర ఎంట్రీ దగ్గర క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం ఇంతకు ముందు మార్క్స్ ఎలా అయితే ఎంట్రీ చేసామో అదే విధంగా ఇక్కడ స్టడింగ్ క్లాస్ దగ్గర ఏదైతే క్లాస్ని మనం మార్క్స్ ఎంట్రీ చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ని సెలెక్ట్ చేసుకొని, అలాగే సెక్షన్ దగ్గర ఏ క్లాస్లో అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ క్లాస్ యొక్క సెక్షన్ సెలెక్ట్ చేసుకొని, సబ్జెక్ట్ దగ్గర ఏ సబ్జెక్ట్కి అయితే మార్క్స్ మనం ఎంట్రీ చేయాలనుకుంటున్నామో ఆ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. ఇలా గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు థర్డ్ క్లాస్ సెలెక్ట్ చేసుకున్నాం కనుక థర్డ్ క్లాస్ చదువుతున్నటువంటి పిల్లలందరి యొక్క వివరాలు అనేది ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ముందుగా మనం ఏ పిల్లడికైతే మనం మార్క్స్ ఎంట్రీ చేయాలనుకుంటున్నామో ఆ పిల్లాడు సీరియల్ నెంబర్ కిందన టిక్ బాక్స్ ఉంటుంది. ఆ టిక్ బాక్స్ మీద టిక్ బాక్స్ చేసుకున్న తర్వాత స్టూడెంట్స్ అటెండెన్స్ దగ్గర పిల్లాడి యొక్క అటెండెన్స్ అనేది ఎంట్రీ చేసి ఇక్కడ ఏఎస్ వన్ ఏఎస్ టూ అని ఉంటుంది. ఇక్కడ మొదటిగా ఏఎస్ వన్ అనేది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్కి సంబంధించింది. ఏఎస్ టూ అనేది ప్రీ రెస్పాండింగ్ క్వశ్చన్స్కి సంబంధించి. సో మనం ఇక్కడ రెండు రకాలుగా మార్క్స్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. థర్టీ మార్క్స్ అనేది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్కి సంబంధించిన మార్క్స్ వచ్చినటువంటి మార్క్స్ మనం ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎస్ఏ టూ ఏఎస్ టూకి సంబంధించి ప్రీ రెస్పాండ్ క్వశ్చన్స్ అనమాట. అవి ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ట్వంటీ మార్క్స్లో ఈ పిల్లోడు ఎన్ని గెయిన్ చేశాడో ఆ మార్క్స్ అనేది మనం ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంట్రీ చేసిన తర్వాత పిల్లోడి యొక్క మార్క్స్లో ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అని ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఇక్కడ are you sure you want to submit అని ఉంటుంది. అప్పుడు ఓకే మీద క్లిక్ చేయాలి. ఓకే మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఇన్సర్ట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇలా ఇన్సర్ట్ సక్సెస్ఫుల్లీ అని వచ్చినట్లయితే ఈ పిల్లోడి యొక్క మార్క్స్ అనేది ఎంట్రీ అయినట్టు. ఈ విధంగా స్టూడెంట్స్ ఇన్ఫో సైట్లో ఎస్ఏ టూ మార్క్స్ని ఎంట్రీ చేసే విధానం.